నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. పంచభూతాల సాక్షిగా ఇంకో ఐదుగురు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వన్ కే సబ్స్క్రిప్షన్ పూర్తవుతుంది. మటన్ ముక్క మెత్తగా కూర టేస్ట్గా ఉండేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. Let's start. వెయ్యి మందికి దగ్గరలో ఉన్న మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసం వెళ్ళిపోయి చాలా రోజులైనా ఇంట్లోకి మటన్ తేవడానికి ముహూర్తం ఇప్పటికి కుదిరింది. తెచ్చిన మటన్ ముక్కలను బాగా నీళ్ళలో ఉప్పు వేసి మరీ కడిగి ఒక పెద్ద వడకట్ట తీసుకుని ముక్కలను అందులో వేసి నీరంతా పోయేలా చేసుకున్నాను. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెయ్యి మందికి దగ్గర అవుతుంటే చాలా సంతోషంగా ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇక స్టవ్ పై కడాయి పెట్టి నూనె పోసి సన్నగా చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేగించే వరకు గరిటెతో అటు ఇటు కుమ్ముతూనే ఉన్నానండి. ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. చాలా చాలా దోరగా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఉల్లిపాయలు మాడిపోకుండా గరిటెతో అటు ఇటు కలుపుతూనే ఉండాలి. ఇలా దోరగా వేగిన తర్వాత అందులోకి నేను ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒక రెండు స్పూన్లు వేసానండి. ఇది కాస్త ఎక్కువగానే వేసుకుంటేనే ముక్క మెత్తగా ఉంటుందండి. అల్లం ఎక్కువ తగిలితే మటన్ ముక్క అంత మెత్తగా వస్తుంది అనమాట. పచ్చివాసన పోయే వరకు వేగించి పక్కన పెట్టుకున్న మటన్ వేసి బాగా చిన్న మంటపై వేయించానండి. మటన్ ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు ఇలాగ గరిటెతో కలుపుతూ ఉండాలండి. తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచితే ముక్కలో ఉండే నీరంతా ఆవిరైపోతుంది. మూత తీసి ఇంకా నీరు ఉంటే మంట కాస్త పెట్టి గరిటతో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా అయిన తర్వాత మటన్కి జోడీగా ములక్కాడ వేస్తే బాగుంటుందనిపించి వెంటనే ములక్కాడ కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇక ములక్కాడ ముక్కలు వేసి బాగా మగ్గించాను. ములక్కాడ ముందు వేసి తర్వాత మటన్ వేసి మగ్గించాలని అస్సలు అనుకోవద్దండి, టేస్ట్ అస్సలు బాగోదు. అందుకనే మటన్ మగ్గించి నీరంతా పోయిన తర్వాత ములక్కాడ వేసి అప్పుడు మగ్గించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసి ఈ ముక్కలకి అన్నిటికి కూడా పట్టేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఇలా పడితేనే బాగుంటుందండి అసలు కర్రీ అన్నది. ఆ తర్వాత గరం మసాలాను కూడా వేసి ముక్కలకి బాగా పట్టేలా చూసుకోవాలి. ఈ గరం మసాలా ములక్కాడకు కూడా పడితే ఆ ములక్కాడ బాగా ఉడికితే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చాలా వరకు తిన్న వాళ్ళకి తెలుస్తుందండి. ఎంత రుచిగా ఉంటుందంటే ములక్కాడ కూడానే చాలా టేస్ట్గా ఉంటుంది. మటన్ ముక్క కూడా అలాగే ఉంటుందండి. తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత కారం అన్నది కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నీస్ కర్రీ అంటే నాన్ వెజ్ కర్రీకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే కదా బాగుంటుంది. ఇలా వేసుకుని తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోకూడదు అనుకుంటారండి, ఉప్పు వేసుకుంటే ములక్కాడ ఉడకదేమో అనుకుంటారో, కానీ ఆల్రెడీ ములక్కాడ మగ్గిపోయింది కాబట్టి ఉప్పు వేసుకుని ఒకసారి అటు ఇటు కలిపేసి ముక్క ములిగే వరకు నీళ్లు పోసి మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా మూత పెట్టి ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి. మూత తీసి ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపడాయా లేదా, లేకపోతే ఇంకా ఏమన్నా పడతాయా చూసుకుని బాగా దగ్గర పడే వరకు కూడా చూసుకోవాలి. ఇక కూర దగ్గర పడుతుందనగా మంటను సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుందన్నమాట. ఇలా మంటను సిమ్లో పెట్టుకుని చూసుకోవాలి. అబ్బా స్మెల్ వస్తుంది, మరి మామూలుగా ఉండదు, వేడివేడిగా తినాలనే అనిపించేస్తుంది. మటన్ కూరలోకి కర్రీ లీవ్స్ అయితే చాలా బాగుంటాయండి. మంచి వాసన రుచిని కూడా ఇస్తాయి. ఆ టేస్ట్ కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ కర్రీ లీవ్స్ వేసారా లేదా మీరు చెక్ చేసుకోండి, వేసుకుని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇక కూర దగ్గర పడ్డాక ప్లేట్లో రైస్ పెట్టుకుని వేడివేడి కూర వేసుకుని తింటుంటే స్వర్గం కనబడుతుంది అంతేనండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ, ఇక ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన ఛానల్ వన్ కేకి రీచ్ అవబోతుంది, చాలా హ్యాపీగా ఉందండి. అదంతా మీ సపోర్ట్ వల్ల మాకు ఇది జరిగిందండి. మాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వెయ్యి మంది అయిన తర్వాత చిన్న సెలబ్రేషన్తో మీ ముందుకి వస్తాము, నేను మా పిల్లలుని. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.